ఇప్పుడు మనం రాగి పిండితో Roti ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక బౌల్లో టూ కప్స్ రాగి పిండి, దాంట్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, తరిగిన కరివేపాకు, తరిగిన కొత్తిమీర, తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని ముద్దగా తయారు చేసుకోవాలి. అంతే, ఇలా ముద్దగా తయారు చేసుకోవాలి చపాతీ పిండిలాగా. తర్వాత దీన్ని చిన్న చిన్న బాల్స్గా రెడీ చేసుకోవాలి. తర్వాత పాన్ని వేడి చేసుకొని పాన్ మీద ఆ ముద్దను పెట్టి మనం చేత్తోనే దాన్ని అదుముకోవాలి. వడలు ఒత్తినట్లు బాగా ఒత్తుకోవాలి. నూనెతో దీన్ని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. అంతే, Ragi Roti రెడీ అయిపోయినట్లే. Thanks for watching my video.